సూర్యుడినే నువ్వు చూడలేవు అట్లాంటి కోట్ల సూర్యులను చేశాడు ఆ ఉత్తమ సూర్యోగుతో దిక్కి పరిపోని కొట్టి కొట్టి సూర్యోగు నిర్మాణ కరీ ఆయన వెలుగింత తాంకర తేజస్సు ఆలోకకైతే ఎట్లా చూస్తావు నువ్వు ఏమి తిత్తు దక్కి పరిపు తెలివంత నీకే ఉంది బుద్ధిహీనుడా జ్ఞాన సభు బులి బాబుచుకి నిర్బుద్ధి వాడు తలకే దించుకొని వెళ్ళిపోయాడు సిమ్ముండో నీకు చలిగల వాడ అమాయకుడు సేమొద్దు అమాయకం నేనే వాని ప్లేస్ లో ఉంటే ముద్దది తార స్థానరతైతంది మా తాతన గెలవనియము ముద్ద అజ్జాకు जीतेवाक అద్దంకి దావి తాతైనా సరే అద్దంకి రంజి తోఫిర్ తో గెలవలేడు అద్దంకి దాబుదాలే మధ్య అద్దంకి రంజి తోఫిర్ తో జితి పరిబోనై ఎందుకు తెలుసా ఇదంతా చమత్కారవాదన ఎڑا సబూ నాకు చూపిస్తే నమ్ముతాను అంటే విశ్వాస కరి బలి సూర్యకాంతి కాంతి కంటే మించిన కాంతి దేవుణ్ణి ఎట్టా చూస్తావని చెప్తున్నాం తాతయ్య సూర్య తేజస్ ఠారు అధిక తేజస్ పమేశ్వర మన పడ మేమి యహోస్ వాట్లా కనపడ్డాడు దే యాత్ర పెనుగులు ఆడాడు ఆ జాకు రాత్రి మల్ల ధలే బిలా మాట్లాడాడు బిలా కథలే హను నడిచాడు హాను సహతలే ఇంత మందితో దేవుడు నడిచాడు ఎంత జన సహిత ప్రభుత్వ చాలే్రాయ పెద్దలలో ఇస్రాయల ప్రాచీన మన సైతం కొండ మీద దేవుణ్ణి చూశారు సరి జన పర్వత చరమేశ్వర ఏడా సు మి